శ్రీ మహాగణేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీమాశ్రిత గోత్రవోస్య గోత్ర భవయ అమర్శిల గోత్రవోస్య యజమానామేస్య సుధీర్నామధేయస్య ప్రత్యుషానామధేయస్య అద్విక్ నామధేయస్య సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన అత్యంత ఆనుకూలతా ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివ అర్పణమస్తు. శ్రీ మహాగణేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు అద్విక్ గారి పుట్టిన సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు సుధీర్ గారు, ప్రత్యూష గారు మరి వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటను కోరుకుంటూ అద్విక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకుని 150 మంది అనాథ భాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే అద్విక్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.